హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక చిన్నుకైతే ఈ ఇయర్ కృష్ణుని గెటప్ అయితే వేస్తున్నాను. ప్రతి ఇయర్ అయితే అసలు మిస్ అవ్వను వేయడం అయితే. ఈ ఇయర్ కూడా అలాగే వేస్తున్నాను. నేను ఎలా వేస్తాను ఏంటి అనేది అయితే చూడండి. ధోతి పాయింట్ అయితే వేసేసాను, ఇంకేం పెట్టలేను. ఆగురా. చిన్నుకి పౌడర్ ఎప్పుడయ్యా ఇదే ఇప్పుడే వేస్తున్నా. చిన్నగా ఉన్నప్పుడు వేసేదాన్ని. ఇక ఇప్పుడైతే మొత్తం అసలు ఏం లేదు, నార్మల్గా ఫ్రెష్ అప్ చేయించి స్కూల్కి పంపించడం అంతే. రోజు పౌడర్ అయితే వేయను. అమ్ముల తల్లి నవ్వుతుంది. పట్టు, ఇటు పట్టు, మంచిగా పట్టు. సన్నం రావడానికి ఇక్కడ చీపురు పుల్లలు అయితే తీసుకున్నా. చాలా సన్నం వస్తాయి లైన్స్. ఇటు పట్టు, మంచిగా పట్టు నాన్న. చిన్నగా ఉన్నప్పుడు చాలా అల్లరి ఎత్తుండే చిన్నగా ఉన్నప్పుడు, కానీ ఇప్పుడైతే మంచిగా మమ్మీ వేయు అని చెప్పేసి చెప్తాడు. లాస్ట్ ఇయర్ నుంచి మంచిగా కోఆపరేట్ చేస్తున్నాడు కృష్ణుని వేషం వేసిన ప్రతిసారి. పోగొట్టావు మరి అమ్ములు, పోగొట్టద్దు. ఇటు పట్టు నాన్న, వద్దు.
మమ్మీ, నువ్వు పాయింట్ ఎందుకు వేస్తున్నావు?
గా పాయింటే ఎత్తారు మరి. కృష్ణునికి గట్లనే ఇస్తారు మరి పాయింట్. లాస్ట్ ఇయర్ వేయలేదా, మర్చిపోయినావా? బొట్టు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కనుబొమ్మలకి పెట్టేద్దాం. ఇట్లా రౌండ్గా పెట్టాలి అంటే పెట్టొస్తలేదు, అంటే అంత సెట్ అవ్వట్లేదు. అందుకని సింపుల్గా ఇలా నేను ఎప్పుడు ఎలా పెడతానో అలానే పెడుతున్నాను. ఈ హైబ్రోకి అయితే ఇలా పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ హైబ్రోకి అయితే పెట్టాలి. బాగానే కోఆపరేట్ చేస్తున్నాడు Chinnu వచ్చేసి.
మంచిగా.
ఇటు కూడా పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం ఆరితే కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఊకి ఇట్లా తలకాయ పెట్టి ఇట్లనే ఒకటే సైడ్ చూసుడంటే తలనొస్తుంది మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. లాస్ట్ ఇయర్ అయితే కొన్నా కృష్ణుని అన్నీ. అయితే వీళ్ళ స్కూల్లో లాస్ట్ ఇయర్ చిన్నుకి కృష్ణుని వేషం వెయ్యిరి అని చెప్పేసి అంటే లాస్ట్ ఇయర్ అయితే తీసుకున్నా. ఇక లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా మంచిగా పనికొస్తున్నాయి. ఎంత ఇంట్రెస్ట్ నాకైతే ఇట్లా పిల్లల్ని రెడీ చేయడం అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ నాకు. మా Chinnu అయితే మంచిగా కోఆపరేట్ చేస్తాడు. అదే మా అమ్ముల తల్లి అయితే అస్సలు అంటే అస్సలు చేయదామె. ఆమెతో పెద్ద సాహసమే చేయాలి నేను. నార్మల్గా ఏదన్నా ఫోటో దించుతారా రా అమ్ముల తల్లి అన్నా కూడా రాదు. లాస్ట్ ఇయర్ అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి మరీ తీసుకొచ్చినాం. అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి తీసుకొచ్చినాం. అప్పుడు 500 ఏమో ఉండే, 500 పెట్టి తీసుకొచ్చినాం. రేపు కృష్ణుని వేషం వెయ్యాలి అంటే తింటావా? చెగోడీలు కావాలంట వాళ్ళ చెల్లె తింటుంది.
ఇప్పుడైనా.
నాకు కావాలి మమ్మీ అంటే ఇచ్చిన.
ఇప్పుడైనా.
ఇప్పుడు తినవా? చూడు, హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
హాయ్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, క్రియేట్ చేయండి, కామెంట్ చేయండి.
పక్కన బెల్ ఐకాన్ని
పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
క్లిక్ చేయండి.
Bye bye.
Bye bye. Bye కాదురా, ఇప్పుడే కదా నీకు రెడీ చేసేది, మళ్ళీ బాయ్ అంటావు. ఇప్పటికిప్పుడే బాయ్ చెప్తావా? చెప్పద్దు అట్లా. ఈ వీడియో అంతా అయిపోయినాక అప్పుడు చెప్పాలి బాయ్, ఓకేనా?
ఇప్పుడు చూడండి.
ఇటు ఈ చేయికి అమ్ముల తల్లికి గోపిక వేషం వేద్దాం అనుకున్నా, తనకి కూడా తలస్నానం అయితే చేపించిన వేపిద్దాము అని, కానీ తను రెడీ అయ్యేంత ఇది లేదు. ఇది వచ్చేసి నాది డ్రెస్ పైంది కాటన్ చున్నీ. ఇక ఇట్లా అయితే వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. నీకు ఇస్తా నాకు ఇయ్య రాములు, మళ్ళీ తర్వాత నీకు ఇస్తా. గిట్లా అను చిన్న అను. లిప్స్టిక్ కూడా పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కాజల్ అయితే పెడుతున్నా. ఇక ఊసిపోయింది ఇది, ఊకే ఊడిపోతుంది ఇది కాజలు. ఇట్లా పట్టు కళ్ళు మళ్ళా గుచ్చనానా? ఎందుకు అంత భయపడతానా? నాకు తెలియదా? మామూలు అయితే కళ్ళకు కాటుకు అస్సలు అంటే అస్సలు పెట్టుకోను. పైన ఐలైనర్ ఉంటుంది కదా, అది కూడా ఐలైనర్ కూడా కాజల్తోనే పెడుతున్నా.
కన్నుకు పెట్టేసిన, మళ్ళీ ఈ కన్నుకు కంప్లీట్గా లుక్ అయితే చేంజ్ అయిపోయింది చిన్న కృష్ణయ్యది. కానీ ఇది ఊడిపోతుంది వట్టిగానే, దిష్టి తాకుతుంది. దిష్టి చుక్క పెట్టాలి. పట్టు కాలుకు పట్టున్నాను, కాలుకు. ఊడిపోయిందా? మళ్ళీ పెడతా. అంతా కంప్లీట్ అయిపోయింది. చేతులకు పారాన ఇయర్ రింగ్స్ ఇట్లా అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇయర్ రింగ్స్ అయితే పెట్టేస్తున్నా. ఇవి ఎక్కువ నొప్పి వస్తాయి నాన్న, లాస్ట్లో పెట్టపోదునా, ఇప్పుడే పెట్టన్నా. నిజంగా మా చిన్నుకు ఓపిక చాలా అంటే చాలా. పాపం వాడు ఎంత మంచిగా రెడీ అవుతున్నాడో. కొందరు పిల్లలైతే అసలు చెప్తే విననే వినరు. మా చిన్ను ఓకే పర్లేదు. ఓన్లీ ఒక ఏమంటారు పారాని ఒక్కటి పెండింగ్ ఉంది, పారాని కూడా పెట్టేయడమా. పెట్టేసి ఇటు పట్టు, ఈ ఏలు పట్టు, అంటనీయకు. అంటుకుందనుకో ఏమైతే చెప్పన్నా, మొత్తం చేతి మొత్తం స్ప్రెడ్ అవుతుంది, మొహానికి అంతా అంటుతుంది. మరి కొంచెం దూరం డిస్టెన్స్ పెట్టు, వేలుకు వేలు అంటే నాన్న. ఈ ఇయర్ అయితే వీళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి అయితే లేదు సెలబ్రేషన్స్, వీళ్ళకు ఎగ్జామ్స్ అని చెప్పేసి కృష్ణాష్టమి అయితే ఏం లేదు. లాస్ట్ ఇయర్ అయితే మంచిగా స్కూల్కి అయితే కృష్ణుని వేషం వేయించుకొని రండి అని చెప్పేసి చెప్పారు. ఈ ఇయర్ అయితే ఏది లేదు. ఒక చేతికి అయిపోయింది, ఇంకొక చేతికి, నెక్స్ట్ ఈ చేతికి. ఫైనల్ లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పారాన్ని కూడా పెట్టేశాను. ఫైనల్గా మా చిన్ని కృష్ణుడు అయితే ఇలా ఉన్నాడనమాట. ఇక ఒక ఫ్లూట్ ఒకటి చేతికి ఇచ్చేస్తే అయిపోతుంది. ఎట్లుంది Chinnu, బాగుందా? ఇక ఇదన్నట్టు ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. బాయ్. ఒకసారి పైనుంచి కింది వరకు చూపిస్తాను చూడండి. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా అయితే ఉంది. ఇట్రా నాన్న, నడుచుకుంటారా, ఇటు చూడు. Okay good.
ఇది చూడు, అంటారు ఫ్లూట్ ఊదుతున్నట్టుగా పెట్టుకోవాలి. చిన్ని కృష్ణయ్య చెప్పు అందరికీ.
అందరికీ కృష్ణ
శ్రీకృష్ణ జన్మాష్టమి
జన్మాష్టమి
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. బాయ్.